మూడు ప్రధాన నగరాల యొక్క మ్యాప్లు, ఇండియన్ రైల్వే నెట్వర్క్ మ్యాప్ అయితే ఉంది.
హలో ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ ఇంకా చెప్పాలంటే భారతదేశం ఎంత పెద్ద ప్రమాదం నుంచి తప్పించుకుందంటే ఇద్దరు కరడుగట్టిన తీవ్రవాదుల్ని రాయచోట్లో, మన ఆంధ్రప్రదేశ్లోని రాయచోట్లో పట్టుకున్నారు పోలీసులు. ఇది ఎంత భయంకరమైన విషయంగా మారిపోయిందంటే ఇప్పుడు ఇందులో విషయాలు తెలిసి పోలీసులు షాక్కు గురవుతున్నారు. నిజానికి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఆ టైంలో, అంటే మేము స్టూడెంట్స్ ఉన్న టైంలో పెద్ద సంచలనాత్మకమైన విషయం దేశం మొత్తం మీద కోయంబత్తూరు బాంబు బ్లాస్టులు జరిగాయి. అప్పుడు చాలామంది చనిపోయారు, చాలా ప్రమాదకరమైనటువంటి సంఘటన అది. దాంట్లో ఈ ఇద్దరు తీవ్రవాదులు ఉన్నారనమాట. దానికి సంబంధించి వీళ్ళిద్దరూ ఉన్నారు. వీళ్ళు అప్పుడు అక్కడి నుంచి తప్పించుకుని వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లోని ఈ అప్పట్లో కడప దగ్గరలో ఉండేది, ఇప్పుడేమో అన్నమయ్య జిల్లాలోకి వచ్చింది, రాయచోట్లో స్థిరపడిపోయారు. రాయచోటి ప్రాంతాల్లో ముస్లిం పాపులేషన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాళ్ళు ఇక్కడ మా మింగిల్ అయిపోవడానికి కాస్త అవకాశం దక్కింది. అక్కడ ఉన్న ముస్లిం సమాజాన్ని కూడా మ్యానిపులేట్ చేసి వీళ్ళిద్దరు అక్కడ సెటిల్ అయిపోయారు అనమాట. వాళ్ళిద్దరు అన్నదమ్ములు అని చెప్పుకున్నారు. ఒకటి పేరు అమానుల్లా, రెండో పేరు మహమ్మద్ అలీ. వీళ్ళిద్దరు పేర్లు మార్చుకుని అక్కడ సెటిల్ అయిపోయి ఇరవై ఆరు సంవత్సరాలుగా అక్కడే ఉంటున్నారు. పైపెచ్చు ఇక్కడే పెళ్ళిళ్ళు చేసుకున్నారు. ఇందు ఇందులో కూడా చాలా ట్విస్ట్ ఉంది, తర్వాత చెప్తాను ఈ పెళ్ళిళ్ళకి సంబంధించి. ఇక్కడే ఉండి ఏవో పనులు చేసుకుంటున్నట్టుగా నమ్మిస్తూ వస్తున్నారు. ఆ తర్వాత బెంగళూరులో జరిగాయి కదా బాంబు పేలుళ్ళు, రామేశ్వరం క్యాఫే ఒకటి బాంబు పేలుడు పెద్దగా జరిగింది కదా, దాని వెనక కూడా వీళ్ళ హస్తమే ఉందట. అది వీళ్ళు ఇక్కడికి వచ్చి సెటిల్ అయిన తర్వాత చేసిన బాంబు పేలుడు. వీళ్ళది పాత కేసుల విషయంలో తమిళనాడు పోలీసులు నాన్ బెయిలబుల్ వారెంట్ ఇవ్వడానికి వచ్చి ఇక్కడ లోకల్ పోలీసులు సాయం తీసుకున్నారు మూడు రోజుల క్రితం. అప్పుడు తెలిసిందనమాట వీళ్ళు ఎంత ప్రమాదకరమైన తీవ్రవాదులు అని చెప్పి వచ్చి వాళ్ళు పట్టుకెళ్ళిపోయారు. ఈ విషయం తెలిసి ఇక్కడున్న పోలీసులు తమిళనాడు పోలీసులను అడిగితే వాళ్ళు ఏం చెప్పారంటే, లేదు ముందు మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్లయితే ఏదైనా యాక్షన్ మీరు ప్లాన్ చేస్తే లా అండ్ ఆర్డర్ ఇష్యూ వచ్చేయచ్చు, గబుక్కున వాళ్ళు ఏదైనా మేమే తిరగబడ్డం కానీ లేదా వాళ్ళు ఏదైనా బాంబులు పేల్చడం కానీ జరిగితే పెద్ద నష్టం జరుగుతుంది, అందుకనే ఎంత సైలెంట్గా చేయాల్సి వచ్చింది ఆపరేషన్ అని వాళ్ళు వీళ్ళకి ఎక్స్ప్లెనేషన్ లాంటిది ఇచ్చుకున్నారు. ఆ తర్వాత వాళ్ళని తీసుకువెళ్ళిపోయిన తర్వాత వాళ్ళిద్దరిని పట్టుకుని చాకచక్యంగా తమిళనాడు పోలీసులు పట్టుకెళ్ళిపోయాక మన పోలీసులు కూడా హెల్ప్ చేశారు దానికి. మన పోలీసులు దాని మీద పూర్తిగా దృష్టి పెట్టి అసలు వీళ్ళు ఎంక్వైరీ చేయడం మొదలు పెట్టారు. ఇంట్లో ఇళ్లలో సెర్చ్ చేయడం మొదలు పెడితే పెద్ద పెద్ద ఇప్పుడు రామేశ్వరం క్యా క్యాఫేలో జరిగిన బాంబ్ బ్లాస్ట్ ఏదైతే ఉందో అలాంటి బాంబ్ బ్లాస్ట్లు ఇంకొక యాభై చేయడానికి సరిపడా సామాగ్రి వీళ్ళ దగ్గర ఉందట. అవన్నీ కూడా చిన్న చిన్న ప్లాస్టిక్ ఎక్స్ప్లోజివ్స్, అలాగే లోకల్ మేడ్ కొన్ని సమ్మ వస్తువులు, ఇలాంటివన్నీ కూడా పోగేసుకుని ఉంచారట. ఇప్పుడు ఏదైనా ఫ్లిప్కార్ట్ లేకపోతే వేరే వేరే ఈ తీసుకునే అవకాశం ఉంటుంది కదా, మనం ఆర్డర్ చేసి రప్పించుకునే అవకాశం ఉంటుంది కదా, అలాంటి వాటిలోంచి ఏమైనా వస్తువులు తెస్తే దొరికిపోతాం అని చెప్పి వీళ్ళు ఏం చేశారంటే లోకల్గానే ఇవన్నీ సంపాదించుకున్నారట. అంటే వాళ్ళు ఎంత తెలివైన వాళ్ళు చూడండి, లోకల్గా దొరికే వస్తువులతోటే ఇంతంత బాంబ్ బ్లాస్టులు చేసే అవకాశాన్ని వాళ్ళు కనిపెట్టి అవన్నీ రెడీ చేసి పెట్టుకున్నారు. ఆ వస్తువులన్నీ కూడా టైమర్స్, పాత పాడైపోయిన వాచ్ల నుంచే టైమర్స్ తీసుకోవడం, ఇంకా రకరకాలైనటువంటి ఐఈడీలు, ఇంటెన్సివ్ ఎక్స్ప్లోజివ్ డివైజెస్ అంటారు కదా, చాలా ప్రమాదకరమైనటువంటి బాంబు పేలుళ్ళు చేయడానికి ఆ ఐఈడీలను తయారు చేసే పదార్థాలు ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకున్నారు. ఇవి కాకుండా కత్తులు, ఇంక ఇతర సామాన్లు, మారణాయుధాలు ఇవన్నీ కూడా మామూలే. వీటన్నిటి చూసి ఆశ్చర్యపోయారు. విచిత్రం ఏంటంటే సెర్చ్ చేయడానికి వెళ్ళినప్పుడు వాళ్ళిద్దరు భార్యలు పోలీసుల మీద తిరగబడ్డారు. తర్వాత వాళ్ళకి విషయం చెప్పిన తర్వాత అసలు మాకు తెలియదు వాళ్ళు ఇంత ప్రమాదకరమైన వాళ్ళని వాళ్ళు చెప్తున్నారట. అయితే అందులో వాస్తవం ఎంతో తెలియాలి. అంటే వాళ్ళు చెప్తున్న నిజమేనా, నిజంగానే వాళ్ళ భర్తలు ఇంత ప్రమాదకరమైన తీవ్రవాదులు అనే విషయం భార్యలకి తెలియదా, లేకపోతే తెలిసి నాటకం ఆడుతున్నారని చెప్పాలి. ఎందుకంటే వాళ్ళిద్దరూ కేరళ నుంచి వచ్చిన ముస్లిమ్స్ అని మాకు చెప్పారు, కానీ వాళ్ళు కేరళలో ఎప్పుడు అంటే మలయాళంలో మాట్లాడుకోరు, ఎక్కువగా తమిళంలో మాట్లాడుకునేవారు. పైపెచ్చు అత్తమామల గురించి అడిగితే వాళ్ళు ఎప్పుడో చచ్చిపోయారు మా చిన్నప్పుడు అంటూ చెప్పుకుంటూ వచ్చేవారని వీళ్ళు చెప్తున్నారు భార్యలు. ఇది ఎంతవరకు వాస్తవమో తెలియాలి. పైపెచ్చు వాళ్ళిద్దరు నిజంగా అన్నదమ్ములు కూడా కాదు కదా, ఎన్నేళ్లలో ఇరవై ఆరేళ్లలో వాళ్ళు ఎప్పుడు బయటపడలేదు ఆ విషయం. దానికి సంబంధించిన అనుమానాలు వీళ్ళకి రాలేదు ఆ భార్యలు. కానీ దాని మీద పోలీసులు ప్రస్తుతం దర్యాప్తు చేస్తున్నారు అనమాట. ఇదంతా ఉంచితే పెద్ద ప్రమాదం నుంచి తప్పించుకుంది భారతదేశం, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ అన్నాను కదా. ఏంటంటే వాళ్ళ ఇళ్లల్లో మూడు పెద్ద సిటీలకు సంబంధించిన మ్యాప్లు దొరికాయట. పోలీసులు ఏంటంటే ముందు జాగ్రత్త, అంటే ఇంకా దర్యాప్తు జరగాలి, అలాగే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎవరన్నా వీళ్ళకి సంబంధించిన వాళ్ళు ఉంటే వాళ్ళు జాగ్రత్త పడి తప్పించుకుని పోతారని చెప్పి పూర్తి వివరాలు చెప్పట్లేదు. వాళ్ళు ప్రస్తుతానికి చెప్పింది ఏంటంటే మూడు సిటీలకు సంబంధించిన మ్యాప్లు ఉన్నవి, అలాగే భారత రైల్వేకి సంబంధించిన కొన్ని మ్యాప్లు ఉన్నాయి. సో ఏదో పెద్దదే వీళ్ళు ప్లాన్ చేశారు. మేము పట్టుకోవడం లేట్ అయి ఉంటే కనుక చాలా భయంకరమైనటువంటి ప్రమాదం జరిగే ఛాన్స్ ఉంది. మేము చాలా గట్టిగానే దర్యాప్తు చేస్తున్నాం దీనిపైన, వీళ్ళకి సంబంధించిన వాళ్ళు ఎవరెవరు ఉన్నారు, ఎవరెవరితో వీళ్ళకి సంబంధాలు ఉన్నాయనే దాని మీద మేము దృష్టి పెట్టాము. వీళ్ళు ప్రాథమికంగా అల్ ఉమా అనే ఉగ్రవాద సంస్థకు చెందిన వాళ్ళని మాకు తెలిసింది అని పోలీసులు చెప్పుకొస్తున్నారు.
Alias Amanullah. And second person name is Mohammed Ali alias Mansoor. ఈ అలియాస్ అన్న పేర్లు ఇక్కడ వీళ్ళు పెట్టుకున్న పేరు. ఈ అబూబకర్ అన్నతను ఐదు సంవత్సరాల క్రితం మ్యారేజ్ చేసుకున్నాడు. ఈ మన్సూర్ అన్నతను పది సంవత్సరాల క్రితం మ్యారేజ్ మ్యారేజ్ చేసుకున్నాడు. ఈ అమ్మాయిలు రాయచోటి గాలివీడు ఏరియా లేడీస్ వీళ్ళు. మరి ఐదు సంవత్సరాలు పది సంవత్సరాల నుండి ఒక చిన్న ఇంట్లో ఉంటూ ఇంత సీజర్ మాకు పట్టుబడి ఆ ఇంట్లో సామానం గురించి ఇంట్లో ఆడవాళ్ళకి తెలియదు అని అనుకుంటే అన్నది మాకు అనుమానాస్పదంగా ఉంది. తెలుసా తెలీదా, మరి వీళ్ళని నిజంగానే ఏమార్చారా మోసం చేశారా అన్నది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో మేము తేల్చాలి.
ఈ అల్ ఉమా ఉగ్రవాద సంస్థ ఏంటంటే మన I I ఇంతకుముందు ఉగ్రవాద సంస్థలు కొన్ని పేరున్న భయంకరమైనటువంటి ఉగ్రవాద సంస్థలు ఉన్నాయి కదా, కరెక్ట్ వర్డ్ ఏంటంటే ఇన్ఫేమస్ అంటారు. అంటే అత్యంత భయానకమైన దారుణమైన ఉగ్రవాద సంస్థలు అనమాట, ఐఎస్ఐఎస్ ఇలాంటివి. అదే రకమైన ఛాందస్వాదంతో వీళ్ళు పనిచేస్తారట. ఈ ముస్లిం అంటే ఇస్లాంలోనే హదీస్ అనే ఒక అతి ఛాందసవాద గ్రూప్ ఉంటుందట, శాఖ ఉంటుందట. దానికి సంబంధించిన బోధనలకి ప్రసంగాలకి వీళ్ళు ప్రలోభ పడిపోయారు, లేదంటే ప్రభావం చెందారు. అందువల్లే వీళ్ళు ఎలా ఉగ్రవాదులుగా మారిపోయారు. వీళ్ళకి ఇంకా సంబంధించిన వాళ్ళు ఎవరెవరు ఉన్నారు అనేది మేము వెతుకుతున్నాము. పట్టుకోవడం లేట్ అయి ఉంటే కనుక వీళ్ళని ఖచ్చితంగా చాలా పెద్ద పెద్ద బ్లాస్టులు చేసి ఉండేవారని పోలీసులు చెప్తున్నారు. ఇంకా దర్యాప్తు గట్టిగానే జరుగుతుంది. ఆ బాంబులు కూడా ఎలాగ లోకల్ మేడ్ చిన్న చిన్న వస్తువులతో ఎలా తయారు చేశారో చూసి వాటిని పేల్చి మరీ చెక్ చేశారనమాట పోలీసులు. ఇప్పుడు మన తుపాకీ సినిమాలో చూసాం కదా స్లీపర్ సెల్స్ గురించి, వీళ్ళు అనమాట ఇరవై ఆరు ఏళ్ళుగా వాళ్ళు అలాగ సమాజంలో కలిసిపోయి ఉన్నారంటే మనం ఇప్పుడు ప్రతి ఒక్కరిని అనుమానించాల్సిన పరిస్థితిలో పడిపోతాం. అంత భయంకరమైన ఉగ్రవాదులు మన పక్కన ఉన్నారని తెలిస్తే ఎంతటి సంచలనానికి లేకపోతే గగురుపాటుకు మనం గురవుతామో. ఇప్పుడు రాయచోట్ల పరిస్థితి అదే. అక్కడ ఉన్నటువంటి ముస్లిం సమాజం కావచ్చు, సామాన్య ప్రజలు కావచ్చు, వేరే వేరే వర్గాలకు సంబంధించిన ప్రజలు కావచ్చు, అందరూ భయ భయాందోళనకు లోనవుతున్నారు. ఈ బాబు ఎంత పెద్ద తీవ్రవాదులు మనతో కలిసిపోయారు ఇంతకాలం అని. సో అందుకే కొత్తగా వచ్చిన వాళ్ళ మీద దృష్టి పెట్టాలి, ఒక దృష్టి అని చెప్తూ ఉంటారు. ఎవరు ఎలాంటి వాళ్ళని చెప్పలేము అనమాట. ప్రస్తుతం దర్యాప్తు అయితే కొనసాగుతుంది. ఈవెన్ భార్యలకు తెలియకుండా, అంటే ఒకవేళ భార్యలు చెప్పేది నిజమైతే వాళ్ళకి తెలియకుండా ఇరవై ఆరేళ్ళు వీళ్ళు సొంత అన్నదమ్ములుగా నటించడము, అలాగే తమ సంబంధించిన పుట్టు పూర్వతరాలు గుట్టు దాయడం అనేది నిజంగానే చాలా అనుమానాస్పదంగానే ఉన్నప్పటికీ వాళ్ళు ఎంత ఒకవేళ నిజమైతే ఎంత కరడుగట్టిన ఛాందస్వాదులు తీవ్రవాదులు అనేది మనకు అర్థమవుతుంది. ఇంకొకటి, దక్షిణ భారతదేశానికి సంబంధించిన, అంటే మనం తీవ్రవాద సంస్థలు అంటే ఎక్కువగా నార్త్ ఇండియా సైడ్ ఎక్కువగా పనిచేస్తాయి, అక్కడ ఎక్కువగా ఆపరేట్ చేస్తారు అనుకుంటాం. కానీ ఈ అల్లోమ్ అనేది ఎక్కువగా దక్షిణ భారతదేశానికి సంబంధించిన విధ్వంసాల మీద దృష్టి పెడుతుంది. దాని మీద కూడా మేము ఫోకస్ చేస్తాం, వాళ్ళందరూ కూడా ఏరి పారేస్తామని పోలీసులు చెప్తున్నారు. బట్ ఏమైనప్పటికీ పోలీసులు చాకచక్యంగా వ్యవహరించడం వల్ల చాలా పెద్ద ప్రమాదం నుంచి అయితే మనం తప్పించుకున్నామని చెప్పాలి. ఆ మూడు సిటీలు ఏంటనేది కొంత సమాచారం ఆల్రెడీ పోలీసులకు ఉంది, ఇంకా లోతైన దర్యాప్తు చేస్తున్నారు. బట్ ఏమైనప్పటికీ ఒక్కసారిగా ఆంధ్రప్రదేశ్ కాదు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఇష్యూ ఇది కావడంతో అటు తమిళనాడు, ఇటు ఆంధ్ర, అలాగే ఇప్పుడు జాతీయ దర్యాప్తు సంస్థలన్నీ కూడా ఈ ఇష్యూ మీద పూర్తిగా దృష్టి పెట్టాయి. పెద్ద ప్రమాదం నుంచే మనం తప్పించుకున్నామని చెప్పాలి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.